జిల్లా పోలీసు అధికారులు బాధిత మహిళా వరమ్మకు న్యాయం చేయాలి నవాపేట్ ఎస్ఐ పైన చర్య తీసుకోవాలి లేని పక్షంలో ఎస్ఐ పైన చర్య కొరకు మహిళా కమిషన్ లో ఫిర్యాదు చేసి న్యాయ పోరాటాన్ని ప్రకటిస్తాం ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శి వైగీత క్లబ్ ఫంక్షన్ హాల్లో ప్రజా సంఘాల ఆదరణలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది ఈ సందర్భంగా పీఓడబ్ల్యూ రాష్ట కార్యదర్శి వై గీత ఏఐకేఎంఎస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు వై మహేందర్ నవాపేట పోలీస్ స్టేషన్లో జరిగిన సంఘటన పట్ల జిల్లా ఎస్పీ స్పందించి సమగ్రమైన విచారణ జరిపించి వెంటనే చర్యలు తీసుకోవాలని పేద మహిళలు పోలీస్ స్టేషన్కు పోవాలంటే విశ్వాసం కలిగేలాగా నమ్మకం కల్పించాలని అన్నారు రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్స్ న్యాయం చేయాలి ప్రచర్యుల నుండి ఆమెకు రక్షణ కల్పించాలి నాపేట్ ఎస్ఐ పైన చర్య తీసుకోవాలి పై విషయాల పట్ల వారం రోజుల్లో విచారణ చేసి చర్యలు తీసుకోవాలని లేనిపక్షాన ప్రజా సంఘాల న్యాయ పోరాటాన్ని ప్రకటిస్తామని అన్నారు ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు శ్రీనివాస్ నవీన్ కుమార్ లక్ష్మయ్య యాదయ్య తదితరులు పాల్గొన్నారు స్థానిక నాపేట్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారి ప్రవర్తన చట్టవిరుద్ధంగా ఈరోజు ఒక సివిల్ మ్యాటర్ సంబంధించినటువంటి సందర్భంలో జరిగినటువంటి క్రిమినల్ ఇష్యూలో ఆమె పోలీస్ స్టేషన్ ఆశ్రయించిన సందర్భంలో జరిగిన సంఘటన పైన ఆయన విచారణ జరిపించి చర్యలు తీసుకోకుండా అక్కడ ఉన్నటువంటి సివిల్ మ్యాటర్లో ఇంటర్ఫేర్ అయ్యి రియల్ వ్యాపారులకు వాళ్లకు మద్దతు ఇచ్చే రకంగా బాధితురాల పట్ల అమానుషంగా మాట్లాడి ఆమె యొక్క పిటిషన్ను నిర్లక్ష్యం చేసి దాదాపు ఒక మూడు నెలల పాటు అసలు సమస్యను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేయడమే కాకుండా ఈరోజు ఒక కనీసం ఒక మహిళ అని కూడా చూడకుండా తన ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి వ్యవహార శైలిని ప్రగతిశీల మహిళా సంఘం పిఓడబ్ల్యూ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో చాలా తీవ్రంగా దీన్ని ఖండిస్తూ ఉన్నాం ఈ యొక్క బాధిత మహిళ పట్ల మా దృష్టికి వచ్చినప్పటి నుండి కూడా ఆమె సమస్య పట్ల మేము ఇలవేళల వెనుక ఉన్నాము ఖచ్చితంగా ఎస్ఐ గారు చేసినటువంటి చర్య పట్ల చర్య ఆయన డిపార్ట్మెంటల్ చర్యతో పాటు ఆయన ప్రజాముఖంగా క్షమాపణలు కోరాలి ఎందుకంటే ఈరోజు ఇప్పటికే దేశంలో రాష్ట్రంలో మహిళల పట్ల అనేక రకాలైనటువంటి దాడులు హింసలు కొనసాగుతున్నప్పుడు వాళ్ళకు మద్దతుగా ఉండి రక్షణగా ఉండాల్సినటువంటి పోలీస్ వ్యవస్థనే ఈరోజు చట్టాన్ని తప్పుదోవ పట్టిస్తూ మహిళలు లెక్క చేయనటువంటి పరిస్థితి ఉంటే ఇక సామాన్య ప్రజలపైన అనునిత్యం ఎలాంటి ఆగడాలు ఉంటాయో ఈరోజు మనం ఊహించలేనటువంటి పరిస్థితే కాబట్టి చట్టం పట్ల బాధ్యత గల పౌరులు దాన్ని కాపాడాల్సినటువంటి రక్షకులుగా భక్షకులుగా ఈరోజు వ్యవహరిస్తే ఇది సరైన పద్ధతి కాదు చూ ప్రజా సంఘాలుగా చూస్తూ ఊరుకోలేం కాబట్టి ఖచ్చితంగా వరమ్మకు న్యాయం జరగాలి డిపార్ట్మెంటల్గా యాక్షన్ ఉండాలి దాంతోపాటు ఆ ఎస్ఐ క్షమాపణ ఈ టేక్ ఇట్ ఈజీగా తీసుకుంటే రేపు అత్యున్నత న్యాయస్థానం వరకైనా దీని పై స్థాయి వేదికల పైనకైనా తీసుకుపోయి ఒక న్యాయ పోరాటంగా దీన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి